హాయ్ అండి. ఈవేళ సామూహిక కుంకుమ పూజలు గణేష్ నవరాత్రులు సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఇలాగే పెడతారటండి. అయితే నేను నాకు తెలిసిండి అయితే ఒక ఫైవ్ ఇయర్స్ మట్టి నేను వెళ్తున్నాను. మనం పెందరాళ్ళే వెళ్ళాలి, ఇలాంటి కూర్చోవాలన్నా చేయాలన్నా సరే. ఇంతమందితోటి పూజలు ప్లస్ అన్నీ కూడా దేవుడికి సంబంధించిన పువ్వులు, పళ్ళు, దేవుడి ప్రతిమ, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, గంధం, అగరవత్తులు, అగ్గి పెట్టితో సహా అన్నీ వాళ్ళు కమిటీ వాళ్ళే ఇచ్చారండి. పూజ మా చేత అంటే కమిటీలో ఒక నెంబర్ ఎవరో తెలియదు సంథింగ్, అయితే పూజకి వెళ్ళడం వచ్చేయడమే కానీ నిజంగా వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలా ఈ విధంగా చేయిస్తున్నందుకు హ్యాట్సప్ చెప్పచ్చు. ఇంతమంది చేత పూజ ఈ విధంగా అన్ని అరేంజ్మెంట్ వాళ్ళే చేశారు. చేసి ఆఖరికి పూజ అయితే కుంకుమ పూజ అయితే చేయించారండి మా చేత. ఇంతమందిని కంట్రోల్ చేయలేకపోతున్నారు. అలా వన్ బై వన్ ఇయర్ ఇయర్కి పెరుగుతూనే ఉన్నారు. అసలు నేను ఫైవ్ ఇయర్స్ మట్టి వెళ్తున్నాను అన్నాను కదా, అప్పుడు వెళ్తున్నప్పుడు ఒక ఎనిమిది వందల మంది అలా ఉండేవారు. ఇప్పుడు ఈ రోజున పదిహేను వందల మంది అయితే మాత్రం వచ్చారటండి. వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది పన్నెండు వందల మంది, వెయ్యి మంది ఎక్స్పెక్ట్ చేశారు. పదిహేను వందల మంది వచ్చారు. ఒకళ్ళకి తెలుసుకొని ఒకళ్ళు. ఈవిడ ఈ ఏనుగులు నూట ఎనిమిది ఏనుగులు ప్రతిమలు అన్నమాట. అవి అందరికీ బొట్టు పెట్టి పంచిపెడుతున్నారు. వీళ్ళేనండి మొత్తం అంతా ఇది చేయటం, పూజ సామాగ్రి అన్నీ చేయటం అనుకుంటా. ఇక్కడ ఇంతకీ అడ్రస్ ఎక్కడో మీకు చెప్పలేదు కదా, రాజమండ్రిలో నాళం భీమరాజు గారి వీధిలోనండి మన వినాయకుడు టెంపుల్. మీకు ఈ టెంపుల్ కూడా ఐడియా ఉంటుంది కదా. పూజ అయితే చాలా బాగా చేయించారు. ప్లస్ పూజతో పాటు ఇన్ని రకాలు దేవుడికి వాళ్ళే మొత్తం అన్నీ అరేంజ్ చేసి ఇంతమందిని కంట్రోల్ చేసి, కంట్రోల్ అంటే ఒకళ్ళు మాకు ఇవ్వలేదు, మాకు ఇవ్వలేదు, మాకు ఇవ్వలేదు అని అందరూ కూడా ఒకళ్ళకొకళ్ళు ఒకడు ప్రతిదీ అనమాట. కానీ మొత్తం అక్కడ ఈ దేవుడికి సంబంధించిన ఈ పెట్టేవాళ్ళు, ఇచ్చేవాళ్ళు, అందించే వాళ్ళకి నిజంగా చాలా ఓర్పుతో కూడుకున్న పని అండి. ఇంతమందికి అలా అందించారో లేదు, ప్రతి ఒక్కళ్ళని కూడా వదలకుండా అన్నీ కూడా వాళ్ళకి అరేంజ్ చేసి పూజ అయితే చేయించారు. ఇంతమందికి కూడా భోజనాలు స్టెప్ బై స్టెప్ అలా పెడుతూనే ఉన్నారండి. మూడు వందల మంది స్టెప్, ఫస్ట్ ట్రిప్, రెండో ట్రిప్, మూడో ట్రిప్ అలా.
తపోత్రాంచ గణనాయక అష్టైశ్వర్య నివారిణి రంగం బిల్వదళం మాతా.
శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ
ఓం నమ శివ మహారాజ్ కి గణరాజ్ కి.
జై. జై.
కలశారాధనం కరిష్యే.
నమస్కారం.
ఓం మహాగణేశే.